నా పేరు నాదెండ్ల రాఘవరావు, నాయి బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక రాష్ట్ర కన్వీనరు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఒంగోలు పట్టణంలో నాయి బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలని, అదేవిధంగా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో నాయ బ్రాహ్మణ కమిటీ చెందినటువంటి మన నాయ బ్రాహ్మణ సోదరులందరినీ కలిసి ఈ కార్యక్రమానికి ఎవరికైతే పెళ్లి కాకుండా ఉంటారో వాళ్ళకి వివాహ కార్యక్రమం కోసం అన్ని రాష్ట్రాల మన నాయ బ్రాహ్మణ సోదరుల్ని ఈ కార్యక్రమానికి ఒంగోలులో జరగబోయే ఈ యొక్క ఉచిత వివాహ వేదిక కార్యక్రమానికి అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. దీనికి తగ్గట్టుగా రేపు జరగబోయే వివాహ పరిచయ వేదికకు సంబంధించి ఏర్పాట్లన్నింటినీ కూడా మేము పూర్తిగా అన్ని కూడా ఈ రోజున ముగించడం జరిగింది. కార్యక్రమానికి ఏమైతే వసతులు కావాలో ఆ వసతులన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా రేపు ఎవరైతే వస్తారో వారందరూ కూడా కార్యక్రమానికి వచ్చే పిల్లలు కావచ్చు, వారి తల్లిదండ్రులు కాగా వస్తా వస్తా మీ పిల్లల యొక్క వివరాలతో పాటు వాళ్ళ యొక్క పోస్ట్ కార్డ్ సైజు ఫోటోను కూడా రెండు ఫొటోస్ రెండు కూడా వేరు వేరు మోడల్లో ఉండే విధంగా రెండు ఫోటోలని తీసుకుని వస్తే ఆ యొక్క వివాహ వేదిక రోజున ఉదయం పూట రిజిస్ట్రేషన్ కార్యక్రమం అనేది ఒకటి ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి బయోడేటా ఫార్మేట్ మేమే ఈ యొక్క ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వాహకులు మీకు అందజేసి మీ ద్వారా కానీ లేకపోతే ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి వాలంటీర్లు వాళ్ళ యొక్క వివరాల మొత్తాన్ని కూడా పూర్తి చేసి వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. తదుపరి ఈ యొక్క బయోడేటాతో పాటుగా మీరు తీసుకొచ్చినటువంటి ఫోటోలను కూడా కలిపి ఆ రోజు కార్యక్రమం రోజు డయాస్ మీద చూపించడం జరుగుతుంది. సుమారుగా మూడు వేలకు మందికి పైగా వచ్చే ఈ నాయ బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ కార్యక్రమానికి ప్రకాశం జిల్లాలో బ్రాహ్మణ సోదరులు, సోదరీమణులు, అదేవిధంగా పెళ్లి కాని పిల్లలు ఎవరైతే ఉంటారో ఈ కార్యక్రమానికి వచ్చేసి మీ యొక్క పిల్లలకు వివాహాలు కుదుర్చుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కొత్తగుమ్మరి మధుబాబు. నేను ప్రకాశం జిల్లా నాయీబ్రాహ్మణ ఉద్యోగుల సాంస్కృతిక సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిని మరియు ఉచిత వివాహ పరిచయ వేదిక కార్యవర్గ సభ్యుడిని. ఈ నెల కార్యక్రమంలో భాగంగా మే నాలుగవ తేదీ పద్మావతి ఫంక్షన్ హాల్ ఒంగోలు నందు నిర్వహించిన ఉచిత వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి జిల్లాలోని పెద్ద ఎత్తున నాయి బ్రాహ్మణ సంఘీయులు ఈ కార్యక్రమంలో పాల్గొని వధూవరులకి కావాల్సినటువంటి సమాచారాన్ని సేకరించుకొని పెద్ద మొత్తంలో వివాహాలను సమకూర్చుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మన రాష్ట్రంతో పాటు మిగిలినటువంటి తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున సంఘీయులు మాకు వస్తున్నట్టుగా సమాచారాన్ని అందజేసి ఉన్నారు. కాబట్టి పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి మన నాయి బ్రాహ్మణ సంఘీయులందరూ కూడా హాజరవుతున్నందువలన ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.